హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజు చేస్తున్నది Panneer butter masala. నలభై మంది క్యాటరింగ్ వచ్చింది, చేసేద్దాం చూడండి.
గ్యాస్ అంటించుకున్నా.
గ్యాస్ పుట్టించిన,
బగోరా
గంజి పెట్టేసిన, ఇదిగో మంచిగా వేడైంది.
ఇప్పుడు ఏం కొత్త రెండు బీర్లు పోయి ఎన్నో ఆడతలేవే.
మంచిగా వేడైంది.
ఇంకా జుట్టుకోవాలో నాటుకోవాలో కళ్ళు పోసాడు.
హాఫ్ కేజీ నూనె, ఆయిల్ ఫుల్ వేడైంది. మాకు కరివేపాకు కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, గ్రైండింగ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి రావాలి. తర్వాత టమాటా పేస్ట్, ఇగో పది టమాటాలు గ్రైండింగ్ చేసిన రెడ్ కలర్. ఇది కూడా మంచి ఉడకాలి, పచ్చి వాసన పోయే రాక ఆయిల్లో రోస్ట్ కావాలి మంచిగా. ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, ఇక మంచిగా పట్టుకున్న ఉప్పేసి, ఇక మూడు కలిపితే ఇట్లా ఉంటుంది. రాండి దగ్గర రాండి.
మూడు కలిపితే ముగ్గురు.
ఇక మూడు కలిపితే ఈ కలర్లోకి వచ్చి రావాలి. ఇది ఆయిల్ పై పైకి తేలాలి మొత్తం. ఉడికిన తర్వాత పసుపు, ధనియా పౌడర్, కారం, పచ్చిమిర్చి పేస్ట్ వేసినాం కాబట్టి కారం తక్కువ పడుతుంది. ఇదిగో కొంచెం అల్లం పేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఇట్లా ఉడకాలి చూడండి. ఇదిగో ఈ కలర్ లోకి రావాలి. ఆల్మోస్ట్ పచ్చి వాసన పోయిందన్నట్టే ఇట్లా వస్తే. వచ్చిన తర్వాత ఇదిగో సాల్ట్ తగినంత సేపు నానబెట్టి పెట్టుకున్న కాజు పేస్ట్, కాజు గసాలా రెండు కలిపి మిక్స్ చేసిన.
తగినంత.
ఇగో ఒక గంట నానబెట్టిన. ఈ పన్నీర్ కర్రీ వండడానికి మినిమం గంట సేపు అన్న పడుతుంది ఒక కర్రీ వండడానికి. ఈ కర్రీని వండడానికి చాలా కష్టపడి వండుతున్నాం. మీకు చూపెట్టాలని మా ఇంగ్రీడియంట్స్ మొత్తం చూపిస్తున్నాం ఈరోజు.
ఇంకా సెటప్ రెండు రాడ్ పోయలు, ఒక కడాయి. అన్న ఇంకా ప్లేన్ కూడా ఉండాలి. అది కాదు, డ్రెస్ కోడ్ ఉండాలి, దొంగ అది కాదు. ఆఫ్రాన్ ఉందా చేసుకుంటారా?
మినిమం ఇంకా హాఫ్ అన్ అవర్ అన్న ఉడకాలి ఇది పచ్చి వాసన పోయే వరకు. కరెక్ట్గా అరగంట తర్వాత ఇగో ఇలా ఉడికింది చూడండి. మంచి పచ్చి వాసన పోయి ఇట్లా స్పైసెస్ అన్నీ ఉడికి ఈ చిక్కదనానికి వచ్చింది ఫ్రెండ్స్. మంచిగా మసులుతా ఉంది. ఇప్పుడు ముందుగా కాల్చి పెట్టుకున్న పన్నీర్, ఫ్రెష్ పన్నీర్, ఫ్రెష్ పన్నీర్ ఇదిగో
పన్నీర్
ఐదు కేజీల పన్నీరు నలభై మందికి. ఇదిగోండి ఫ్రెండ్స్, పన్నీరు దగ్గరికి వచ్చి చిక్కటి గ్రేవీలా తయారైంది. హాఫ్ కేజీ జిఆర్బి నెయ్యి కోసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇదిగో గరం మసాలా, మన తెలంగాణ గరం మసాలా, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క దోరగా వేంపి పౌడర్ చేసి పెట్టిన స్పైసెస్, ఇదే మా సీక్రెట్. ఇదేసి దింపుకోవడమే డైరెక్ట్. మన పన్నీర్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. టేస్ట్ ఎట్లున్నదో మనం అడిగి తెలుసుకుంటా. గ్రేవీ ఇట్లుంటది భయ్యా.
రివ్యూ
మనం చేసిన తర్వాత తిరిగి ఉంటుంది కదా.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఓకే, పన్నీర్ కర్రీ తేవడానికి వచ్చింది. టేస్ట్ కూడా చూసిండు మనోడు. టేస్ట్ చూసి ఇట్లా బాగా ఎక్స్పర్ట్ మనోడు, పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఓకే అంటాడు. ఓకే, మంచిది.
అన్న నాకు ఇది అన్న వంటకు పోయినప్పుడు చేసుకొని పోతా.
అయిపోయిందా సార్?